నమస్కారం గురుగారు. ఇవాళ అమావాస్య తర్వాత మనం ఈరోజు దేవీ నవరాత్రులు, శరన్నవరాత్రులు మొదలు పెట్టుకుంటున్నాం కదా, ఒక్కసారి మాకు కలశ స్థాపన గురించి చెప్తారా?
చాలామందికి కలశ స్థాపన ఏది చేయాలి, కొత్తదైనా కొనుక్కోవాలా, రాగిదైనా కొనాలా, లేకపోతే మట్టిది కొనాలా అని చెప్పి ఒక సందేహం ఉంది. మీ ఇంట్లో వాడేవన్నీ కూడా పెట్టుకోవచ్చు. వెండిది మనం చూపిస్తున్నాం, వెండిది పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇందులో నీళ్లు పోయాలా, పంచగంగలు పోయాలా, లేదా శ్రేష్టమైన నీరు పోయాలా అని చెప్పి కొంతమందికి సందేహం ఉంది. నీరు పోయొచ్చు. 9 రోజుల తర్వాత ఆ నీళ్ళంతా ఇల్లంతా సంప్రోక్షణ చేసుకోవచ్చు. లేదా కలశంలో బియ్యం పెట్టుకుంటే 9 రోజుల తర్వాత మనం ఎలాగ దాన్ని ఇది చేస్తాం కాబట్టి ఆ బియ్యాన్ని తిరిగి పాయసంగా వండుకొని చేయొచ్చు. మీ ఇంట్లో ఏవైతే ఉన్నాయో వాటితో మీరు చక్కగా అలంకరించుకొని చేయటం అనేది మనం ముఖ్యం. దీనికి సంబంధించిన మిగతా వివరాలు, అష్టోత్తరాలు, పూజా విధానాన్ని కూడా మనం అందజేయటం జరుగుతుంది.
గురుగారు, ఇంకొక ప్రశ్న. మనము మండపారాధన చేస్తాం కదా, ఇప్పుడు ఆ మండపారాధనలో బియ్యం పోస్తూ ఉంటాం.
అవును,
ఆ బియ్యాన్ని మళ్ళీ తిరిగి మనం వినియోగం చేసుకోవచ్చా?
వాడుకోవచ్చు. కొంతమంది ఏమో ఎవరైతే పూజ చేయిస్తారో వారికి అందజేస్తారు. లేదా వారికి అందజేయటం కుదరకపోతే మీరు చక్కగా తర్వాత వచ్చే ప్రతి శుక్రవారం పాయసం నివేదన చేయాలి కాబట్టి ఆ రోజున వాడుకోవచ్చు.
అంటే పూజలో వాడినవి మళ్ళీ వాడచ్చా?
పూజలో వాడినవి కూడా ఏది వాడకుండా రాదు కాబట్టి పూజలో వాడినవి కూడా తిరిగి వండి వార్చిన తర్వాత అది శుద్ధం అవుతుంది, వాడుకోవచ్చు.
తప్పకుండా తప్పకుండా గురువుగారు. అయితే మనకి పూజకి పసుపు, కుంకుమ, అక్షతల గురించి ఒక్కసారి చెప్తారా?
అక్షతలు ఏ రోజుకి ఆ రోజు కలుపుకోవాలి. అక్షతలు నిలువ అనేది ఉండకూడదు కాబట్టి ఏ రోజుకి ఏ రోజు పూజ చేస్తున్నాం, ఏ సమయాన్ని పూజ చేస్తున్నాం, దానికి ముందుగా మన అక్షతలు కలుపుకోవాలి. ఇప్పుడు భద్రాచలం లాంటి క్షేత్రాల నుంచి వస్తే వాటిని కొంతమంది వీటికి చేర్చుతారు. అలా చేర్చకుండా వాటిని మనం విడిగా తల మీద వేసుకోవాలి. ఎందుకంటే అవి అర్చన అయ్యి వచ్చినవి. మీరు అర్చన చేసుకునేటప్పుడు మాత్రం ఏ రోజుకి ఆ రోజు అప్పటికప్పుడు కలుపుకోవాల్సి వస్తుంది.
గురుగారు, ఇన్ని పువ్వులు, అంత పసుపు, ఇంత కుంకుమ అవసరం లేదంటారు.
మీకు ఎంత వీలైతే అంత చేయండి. సమయం కన్నా శ్రద్ధ అనేవి చాలా ముఖ్యం. భగవంతుడు తులసి దళానికి తూకాడు మనకి శ్రీకృష్ణ తులాభారం అనే గాథ చాలామందికి తెలుసు. కాబట్టి భగవంతుడిని మనం భక్తితోనే మనం తూయగలం. అన్ని పూలు పెట్టండి, మీ వీలును వసతిని మీకున్న పరిమితులను బట్టి మీరు అన్నీ కూడా చేసుకోవచ్చు.
ధన్యవాదాలు గురువుగారు. ధన్యవాదాలండి.